భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఇతిహాసాలలో రామాయణం ఒకటి. ఇది రాముడు, రాక్షస రాజు రావణాసురుడు మధ్య జరిగిన యుద్ధ కథను చెబుతుంది. చివరికి రావణాసురుడి మరణంతో ముగుస్తుంది. యుద్ధంలో రాముడు గెలుస్తాడు, రావణాసురుని సైన్యం నాశనమవుతుంది. సీత తన భర్త కోసం అశోకవనంలో ఎదురుచూస్తూ ఉంటుంది. రాముడు, సీత కలయిక ముందు అశోకవనంలోనికి ఊహించని విధంగా రావణాసురుడి సోదరి శూర్పణఖ వస్తుంది. రావణాసురుడి మరణం తర్వాత సీతను శూర్పణఖ ఎందుకు కలుస్తుందో తెలుసా? రామాయణంలో ఈ భాగం వాల్మీకి రామాయణంలో కనిపించదు. కానీ ఇది కంబ రామాయణం, దక్షిణ భారత జానపద కథలు వంటి ఇతర వేరియేషన్స్లో కనిపిస్తుంది. ఈ కథలో తన సోదరుడి విజయం కోసం ఆశతో లంకలో ఉండిపోయిన శూర్పణఖ అతని మరణం గురించి విన్నప్పుడు కుప్పకూలిపోతుంది. బాధ, కోపంతో సీతను ఎదుర్కోవడానికి అశోకవనంలోకి వెళుతుంది. శూర్పణఖ సీతపై విరుచుకుపడుతుంది. రావణుడి పతనానికి ఆమెను నిందిస్తుంది. సీత రావణుడిని ప్రలోభపెట్టిందని, యుద్ధం, మరణానికి దారితీసిన అన్ని సంఘటనలకు కారణమైందని ఆరోపిస్తుంది. ఆమె సీతను అవమానించి, శపించి తన తీవ్ర దుఃఖాన్ని, తీవ్ర ద్వేషాన్ని వ్యక్తం చేస్తుంది. అయితే సీత ప్రశాంతంగా ఉంటుంది. కోపం తెచ్చుకునే బదులు ఆమె దయ చూపిస్తుంది. రావణాసురుడి ఓటమి అతని సొంత చర్యల వల్లే జరిగిందని వివరిస్తుంది. రావణాసురుడి గర్వం, అహంకారం, ధర్మాన్ని అనుసరించడానికి నిరాకరించడం వల్ల ఓటమి తప్పలేదని చెబుతుంది. ఆమె సున్నితమైన మాటలు శూర్పణఖను ఆలోచనలో పడేస్తాయి, సత్యాన్ని తెలుసుకోవడానికి సహాయపడతాయి. కొన్ని కథల్లో శూర్పణఖ ఏడవడం ప్రారంభించి తన తప్పును గ్రహిస్తుంది. యుద్ధం ప్రారంభమవడంలో తన పాత్రను అంగీకరిస్తూ సీతను క్షమాపణ కూడా కోరుతుంది. రామాయణంలోని వివిధ వేరియేషన్స్లలో శూర్పణఖ ముగింపును వివిధ రకాలుగా వివరిస్తారు. శూర్పణఖ అన్నీ వదిలి అడవికి వెళ్లి ఒంటరిగా తపస్సు చేసుకుంటూ ఉండిపోయిందని కొందరు పేర్కొన్నారు. మరికొన్నిటిలో ఆమె సీతను వదిలి వెళ్ళే ముందు శపించిందని, సీతను రాముడు వదిలేస్తాడని చెప్పిందని రాశారు. అసలు శూర్పణఖ కథ అడవిలో రాముడు, సీత, లక్ష్మణులను చూసినప్పుడు ప్రారంభమైంది. ఆమె రాముడితో ప్రేమలో పడి తనను వివాహం చేసుకోమని కోరింది. అతను నిరాకరించినప్పుడు, ఆమె సీతను బాధపెట్టడానికి ప్రయత్నించినప్పుడు లక్ష్మణుడు ఆమె ముక్కును కోస్తాడు. అవమానంగా భావించిన శూర్పణఖ కోపంతో తన సోదరుడు రావణాసురుడి వద్దకు వెళ్లి ప్రతీకారం తీర్చుకోవాలని కోరింది. చివరికి రామాయణంలో యుద్ధానికి ఈ ఘటన దారితీసింది. ఈ కథలో శూర్పణఖ చివరిసారిగా కనిపించిన దృశ్యం విచారకరం. ఆమె పాత్ర బలంగా, ఉద్రేకభరితంగా ప్రారంభమైంది, కానీ చివరికి ఒంటరిగా, విచారంతో నిండిపోయింది. తిరస్కరణ, కోపం, ప్రతీకారం ఎలాంటి పరిస్థితికి దారితీస్తాయి, అత్యంత క్రూరమైన హృదయాలు కూడా ఎలా బాధపడతాయి వంటివి శూర్పణఖ పాత్రలో కనిపిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.